హాయ్ ఆల్. నివేద చెంచలమ్మతో నేను చేసిన తప్పుకి నన్ను దండిస్తే నేను భరిస్తాను, కానీ చంటి వల్ల నాకు జరిగిన అన్యాయానికి మీరు మాత్రం న్యాయం చేయాలి, అది మాత్రం మర్చిపోకండి అని అంటూ ఉంటే ఇక చెంచలమ్మ, కేశవ అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక నివేద ఒకసారిగా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ నివేద వైపే అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఆ రోజు చంటికి నాకు మధ్య తప్పు జరిగింది అని చెప్పడానికి ఇదే సాక్ష్యం అని చెప్పడంతో చెంచలమ్మ, సింధూర, చంటి అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నివేద అని అంటుంటే, నిజమే సింధూర, ఇవి అజితితో వచ్చిన వాంతులు కాదు, ఒక మొగాడి వల్ల ఆడదానికి వచ్చే వాంతులు, కడుపులో పిండం పడితే వచ్చే మార్పులు అని చెప్పడంతో ఒక్కసారిగా సింధూర, చెంచలమ్మ, చంటి అలానే షాక్ చూస్తూ ఉంటారు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో కాదు, చంటి. ఇప్పుడు ఆలోచించండి, చంటి వల్ల నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి అన్యాయం చేస్తారో లేదా నాకు న్యాయం చేయాలో మీరే ఆలోచించండి అని చెప్తూ ఉంటే ఇక సింధూర, ఏం మాట్లాడుతున్నావు సింధూరా, నువ్వు కడుపుతో ఉన్నావంటే మేము నమ్మేస్తాం అనుకుంటున్నావా, మళ్ళీ కొత్త నాటకం ఆడుతున్నావా అని అంటుంటే, నమ్మక తప్పదు సింధూర, ఎందుకంటే ఇదే నిజం కాబట్టి అని చెప్పడంతో మళ్ళీ సింధూర, చంటి అలానే షాక్ చూస్తూ ఉంటారు. లేదు నివేద, నీ మాటలు నేను అస్సలు నమ్మను, వెంటనే డాక్టర్ని పిలిపించండి, తన మాటలే నేను నమ్ముతాను అని చెప్పి సింధూర అనడంతో ఇక డాక్టర్ వచ్చి నివేదకి ఒక రూమ్లో చెక్ చేస్తూ ఉంటుంది. ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తూ ఉంటే అందులో పాజిటివ్ రాగానే డాక్టర్ ఇక తనకి చెక్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కన భవతి కూడా ఉంటుంది. ఏంటి బావా అప్పటి నుంచి ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని చాముండి రవితో అంటుంటే, మరి టెన్షన్లో ఉండకుంటే ఏం చేయాలి, ఇప్పుడు నివేదకి కడుపుతో ఉందన్న విషయం డాక్టర్ చెబితే నా గుండె పగిలిపోతుంది. ఏంటి బావా నీ గుండె ఎందుకు పగిలిపోతుంది, దానికి కారణం నువ్వా ఏంటి, నువ్వు కాదు కదా చంటిని కదా అని అంటుంటే, దానికి కారణం నేను కాకపోయినా చంటిని ఆ రోజు గదిలో బంధించింది నేనే కదా, దానికైతే నేను కారణం అయ్యాను కదా, ఇంకేంటి బావా ఒక కాయ కాయడానికి నువ్వైతే కారణం అయ్యావు కదా అని అంటుంటే, నోరు మూయి చాముండి, నాకైతే టెన్షన్గా ఉంది అని రవి చెప్తూ ఉంటాడు. ఇక నివేదకి చెక్ చేసిన డాక్టర్ బయటికి వస్తూ ఉంటుంది. అది చూసిన చెంచలమ్మ ఏమైంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటే, మీరు అందరూ ఊహించింది నిజమే చెంచలమ్మ గారు, ఆ అమ్మాయి కడుపుతో ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక సింధూర, డాక్టర్ గారు మీరు సరిగ్గా చెక్ చేశారా లేదా, మరోసారి చెక్ చేస్తారా అని అంటుంటే, నేను ఇలాంటి కేసులు చాలా చూశాను, నిజంగానే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పడంతో మళ్ళీ సింధూర, చంటి, చెంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తుంటారు. సరే నేను వెళ్తున్నానని చెప్పి ఇక డాక్టర్ వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ బాధతో అలానే చూస్తూ ఉంటారు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ చంటి కారణంగానే ఇప్పుడు నేను గర్భవతిని అయ్యాను అని చెప్పి నివేద అంటూ ఉంటే ఇక సింధూర అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ సింధూర, నీకేమైనా అనుమానంగా ఉంటే మరో డాక్టర్ని కూడా పిలిపిద్దాం అని కేశవ అంటుంటే, అవసరం లేదండి, నా దగ్గర ఆధారాలు సాక్ష్యాలు సిద్ధంగా ఉన్నాయి, నేను ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి ఇక నివేద లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక రిపోర్ట్స్ ఆధారాలు అన్నీ తెచ్చి చూపిస్తూ ఉంటుంది. చూడండి, నేను హాస్పిటల్లోకి వెళ్ళి టెస్ట్ చేసుకొని మరీ తెచ్చిన సర్టిఫికెట్స్ అని చెప్పి ఇక నివేద చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా సింధూర దాన్ని తీసుకొని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇవేమి దొంగ సర్టిఫికేట్ ఇచ్చే హాస్పిటల్ కాదు, మంచి పేరున్న హాస్పిటల్, నేను ఇవి టెస్ట్ చేసుకున్న రిపోర్ట్సే అని చెప్తూ ఉంటే ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక భవతి నీరు పోసాక కాయ కాయకుండా ఉంటుందా? ఒకే గదిలో ఒక ఆడది మొగాడు కలిసి ఉంటే కాయ కాయడం కూడా విడ్డూరమేనా అని చెప్తూ ఉంటే ఇక చెంచలమ్మ అలానే బాధపడుతూ చూస్తూ ఉంటుంది. బాగా చెప్పావు వదిన, అయినా ముందు నుంచి నీ మీద చెప్తూనే ఉంది తప్పు జరిగింది తప్పు జరిగిందని. తప్పు జరిగింది కాబట్టి ఆ రూపంలో బయటపడింది, తప్పు జరిగిందని చెప్పింది కాబట్టి నిరూపణ అయింది. తప్పు జరిగిందని నమ్మిన వాళ్ళు ఆ ప్రతిఫలం బయటపడితే దానికెందుకు ఇంత ఆశ్చర్యపోతున్నారో నాకు అర్థం కావట్లేదు అని రేణుక అంటూ ఉంటుంది. వదిన, ఇన్ని రోజులు నువ్వు అన్నావు కదా తీర్పు ఇవ్వడానికి సరైన ఆధారాలు కావాలని, ఇప్పుడు ఆధారాలు దొరికాయి కదా, ఇంతకంటే సరైన ఆధారం ఇంకెక్కడ దొరుకుతుంది అని అంటుంటే ఇక భూషణం నువ్వు ఆపావా, అయినా చెంచలమ్మ చెల్లికి తెలీదా ఎప్పుడు ఎలా తీర్పు ఇవ్వాలో, మీరెవ్వరూ చెప్పనవసరం లేదు అని అంటూ ఉంటాడు. ఇక నివేద చెంచలమ్మతో, చెంచలమ్మ గారు ఏదేమైనా సరే చంటి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది, చంటి ప్రతిరూపమైనా సరే అది మీ రక్తం, మీ వారసురం మీ వారసురాలు కూడా అవుతుంది. అలాంటి ప్రతిరూపాన్ని మీ రక్తాన్ని మీరే నాకు అన్యాయం చేయాలని చూస్తారా అని అంటుంటే ఇక సింధూర చెంచలమ్మ అలానే షాకే చూస్తూ ఉంటారు. ఈ ఇంటికి నా ద్వారా ఒక వారసురాలు వారసుడు వస్తుంటే పుట్టక ముందే ఆ బిడ్డను మీరు నీటిలోకి విసిరేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక చాముండి రవితో, చూసావా ఈ నివేద సెంటిమెంట్ డైలాగ్ బాగానే కొడుతుంది. సెంటిమెంట్ డైలాగ్ కరిగిపోయి అత్తమ్మ చంటికి నివేదకి ఖచ్చితంగా పెళ్లి చేస్తుంది. నువ్వు నోరు మూయవే, దానికి కారణం చంటినో కాదో నేనే అన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడకు అని రవి అంటూ ఉంటే ఇక చాముండి అలానే చూస్తూ ఉంటుంది. చంచలమ్మ గారు, నా కడుపులో పెరుగుతుంది నా బిడ్డ మాత్రమే కాదు, మీ మనవరో మనవరాలు అయి ఉంటుంది. ఆ బిడ్డకు మీరు అన్యాయం చేయకండి అని అంటుంటే ఇక కోపంగా సింధూర, ఇక ఆపుతావా? నీ మాయ మాటలతో అందరినీ మభ్య పెట్టాలని చూడకు అని అంటుంటే ఇందులో మభ్య పెట్టడం ఏముంది? నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి చంటి, డాక్టర్ చెప్తే నువ్వు వినలేదా అని అంటుంటే అవును డాక్టర్ చెప్పింది నువ్వు ప్రెగ్నెంట్ అని, అంతేకాని డాక్టర్ నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి చంటి అని చెప్పలేదు కదా అని సింధూర అంటుంటే నివేద షాక్ అయి, అంటే ఇప్పుడు నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని అంటుంటే అవును ఖచ్చితంగా నేను నిన్ను అనుమానిస్తున్నాను. మీ కడుపులో ఉన్న బిడ్డకి మా ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. మీ కడుపులో ఉన్న బిడ్డ మా ఆయన కారణంగానే వచ్చిందని నాకైతే అనిపించడం లేదు. నువ్వే కావాలని ఇదంతా చేస్తున్నావు అని సింధూర కోపంగా అంటూ ఉంటుంది. ఇక సింధూర చెంచలమ్మతో, అత్తమ్మ ఈ నివేద ప్రెగ్నెంట్ అయినంత మాత్రాన మా ఆయనకి నివేదకి ఏదో తప్పు జరిగిపోయిందని అనుకోవద్దు అత్తమ్మ. ఈ నివేద కావాలని ఇలా చేస్తుంది. మా ఆయనకి నివేదకి ఎలాంటి సంబంధం లేదు. నివేద కడుపులో పెరుగుతున్న బిడ్డకి మా ఆయనకి ఎలాంటి సంబంధం లేదత్తమ్మ. ఇక నివేద, నువ్వు నన్ను చాలా అవమానిస్తున్నావు. సింధూర, లేదు నిజాలు లాగడానికి ప్రయత్నిస్తున్నాను. నువ్వు నిజాలు లాగడానికి ప్రయత్నిస్తున్నట్టు లేదు. నా బిడ్డని అన్యాయం చేయడానికి అస్త్రంలా వాడుతున్నట్టు అనిపిస్తుంది. నీ కడుపులో ఉన్న బిడ్డకి అదృష్టం ఉంటే అసలైన తండ్రిని ఖచ్చితంగా కలుస్తాడు అని చెప్పి అంటుంటే సింధూర, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. నేను ఒప్పిని వెతికే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పడంతో నివేద అలానే చూస్తూ ఉంటుంది. అత్తమ్మ ఒకసారి ఆలోచించండి. ఆకాశం మబ్బు పట్టినంత మాత్రాన సూర్యుడు కనిపించనంత మాత్రాన మాయమైనట్టు కాదు. అలాగే మనకి కనిపించని నిజం వెనుక, మనకి తెలియని వెనుక ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఆ నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి అత్తమ్మ అని దండం పెడుతూ సింధూర చెంచలమ్మకి చెప్తూ ఉంటే ఇక చెంచలమ్మ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ భవతి అందరూ ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భవతి నవ్వుతూ ఆనందపడుతూ ఉంటుంది. నవ్వడం చూసిన రేణుక ఎందుకలా నవ్వుతున్నావు అని అంటుంటే నువ్వేంటి వదిన అలా మాట్లాడుతున్నావు?
అని అంటుంటే, నేను ఒకటి అంటాను, తప్పుగా అనుకోకు సిస్టర్, నువ్వు ఇలా నవ్వడం చూసి నీకేదో పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఇక అలా అంటావేంటన్నయ్య, నేను నవ్వుతున్న విషయమే మీరు ఆలోచిస్తున్నారు, కానీ నేను ఎందుకు సంబరం చేసుకుంటున్నారో అది ఆలోచించడం లేదు. నువ్వు అంత సంబరంగా నవ్వడం వెనుక కారణం ఏంటమ్మా అని చాముండి అంటుంటే, ఏవే నీకు తెలీదా ఈరోజు ఏం జరిగిందో? ఇప్పుడు ఖచ్చితంగా ఆ సింధూర ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి ఇక గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. నువ్వెలా ఖచ్చితంగా చెప్తావు అని రేణుక అంటుంటే, అయ్యో వదిన, ఈరోజు ఏం జరిగిందో మర్చిపోయావా? ఇన్ని రోజులు ఆ చంటికి నివేదకి ఏం జరిగిందో అని చెంచలమ్మ ఆలోచించింది. కానీ ఇప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలిసింది కదా. చంటి కారణంగా నివేదకి ఇప్పుడు బిడ్డ కూడా పుట్టబోతున్నారు. ఇప్పుడు చెంచలమ్మ వదిన ఖచ్చితంగా నివేదకి చంటికి పెళ్లి చేస్తుంది అని అంటుంటే, ఇక అవును సిస్టర్, నువ్వు చెప్పింది కూడా నిజమే. అవునమ్మా, ఆ నివేద పెద్ద పెద్ద సెంటిమెంట్ డైలాగ్స్తో చెంచలమ్మ అత్తనే ఒప్పించాలని చూసింది. అలాంటి నివేదకి ఖచ్చితంగా చెంచలమ్మ అత్త చంటికి నివేదకి పెళ్లి చేస్తుంది అని అంటుంటే, మీరేదో సంబరపడుతూ ఆనందపడిపోతున్నారు కదా అని రవి అంటుంటే, అవునమ్మా, ఎంతైనా నివేద నివేద అని చెప్పి తన చుట్టే తిరిగాడు కదా బావ. ఇప్పుడు ఒక్కసారిగా నివేద చేజారిపోయేసరికి బావకి ఏం చెప్పాలో తెలియక ఏం మాట్లాడాలో తెలియక ఇలా అంటున్నాడు. ఇప్పుడు చంటి నివేదల పెళ్లి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ ఇవన్నీ ఆలోచించిన మీరు సింధూర గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అదేంట్రా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు అని రేణుక అంటుంటే, అదే అమ్మా, చంటి నివేదలు ఒకే గదిలో నైట్ అంతా ఉన్నారు కదా. ఇప్పుడు నివేద చంటిల మధ్య ఏం జరిగిందో అందరికీ తెలుసు. కానీ సింధూర ఒక పాయింట్ అయితే వేసింది కదా, నివేద ప్రెగ్నెంట్ అని తెలిసింది. కానీ ఆ ప్రెగ్నెన్సీకి కారణం చంటి అని చంటి అని చెప్పి నిరూపించమని చెప్పింది కదా సింధూర. మరి మరి దాని గురించి ఎందుకు మీరు ఆలోచించడం లేదు అని అంటూ ఉంటాడు. అబ్బో, కొండని తవ్వి ఎలుకని బయటికి లాగాలని చూస్తుంది ఆ సింధూర. నువ్వేమో ఆ ఎలుకకి ద్రాక్ష రసంతో స్నానం చేయాలని చూస్తున్నావు. అది కాదత్తా, మరి అలానే ఉంది. ఆ సింధూర కావాలనే ఈ వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నిస్తుంది, అంతే తప్ప ఇంకేం లేదు. కానీ ఇది మాత్రం నిజం, ఆ చంటి నివేదలకి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఆ చెంచలమ్మ వదిన ఇద్దరికైతే పెళ్లి చేస్తుంది, సింధూర ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటుంది. మీరందరూ అనుకున్నట్టు నివేదకి చంటికి పెళ్లి జరుగుతుంది, ఆ సింధూర వెళ్ళిపోతుంది. కానీ సింధూర స్థానంలో నివేదైతే వస్తుంది కదా.
నివేద ఇంటికి బిడ్డను కూడా ఇస్తుంది. ఎటు తిరిగినా దెబ్బ మాత్రం మనకే, అది మాత్రం మీ మట్టి బుర్రకి అర్థం కావడం లేదు అని రవి అంటూ ఉంటాడు. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఏది ఇప్పుడు నువ్వు అని రవి అంటూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక రేణుక వాడు చెప్పింది కూడా నిజమే కదా, నిజమే కదా వదిన అని చెప్పి ఇక రేణుక అంటూ ఉంటుంది. ఇక చంటి నివేద చెప్పిన మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సింధూర చంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏవండి అని చెప్పి చంటిని పిలుస్తూ ఉంటుంది. ఏంటండి మీరు కళ్ళని పెట్టుకుంటున్నారు అని సింధూర అంటుంటే, అమ్మాయి గారు నేను మీకు ఎంతో ద్రోహం చేశాను, మీరు నాకు ద్రోహం చేయడం ఏంటండి? అవును అమ్మాయి గారు, నేను మీకు ద్రోహం చేశాను. మీరు నన్ను ఎంతో ప్రేమించారు, నా జీవితంలో నాకు ఒక గొప్ప స్థాయిని ఇచ్చారు. అలాంటి మీకు ఈరోజు నేను ద్రోహం చేస్తున్నాను. నివేద కడుపుతో ఉందని అంటుంది. డాక్టర్ గారు కూడా నివేద కడుపుతో ఉందని చెప్తుంది. దానికి కారణం నేనే అని చెప్తున్నారు. ఇవన్నీ చూశాక నేను ఎలా నిశ్చయంగా ఉంటాను? అమ్మాయి గారు నాకు చాలా భయంగా ఉంది, మీకు ద్రోహం చేస్తున్నాననే బాధ నాకు కలుగుతుంది అని చంటు అంటూ ఉంటే, చూడండి ఆ రోజు ఫామ్ హౌస్లో ఏం జరిగిందో మీకు గుర్తులేదు, అలా అని నివేద చెప్పింది నిజమే అని చెప్పి నమ్మడానికి లేదు. అవన్నీ ఆలోచించి మీరు టెన్షన్ పడకండి అని అంటుంటే, ఏమో అమ్మాయి గారు నాకైతే టెన్షన్గా ఉంది, నా వల్ల ఏదో తప్పు జరిగింది అన్నట్టుగా అనిపిస్తుంది, నన్ను ముట్టుకోవద్దు, నేను పాపం చేశాను, మీకు ద్రోహం చేశాను అని చంటి అంటుంటే, ఏవండి మీ వల్ల పాపం జరిగింది, ద్రోహం జరిగిందని నేనంటే మీరు బాధపడాలి, అంతేకాని నేను నిన్ను నమ్ముతున్నాను, నేను నిన్ను ఏం అని అనడం లేదు. అలాంటిది మీరు దేనికండి భయపడడం, బాధపడడం? మీరు టెన్షన్ పడకండి, అంత మంచి జరుగుతుంది. కానీ నిజమేంటో అందరికీ తెలిసింది కదా అని చంటి అంటుంటే, మీరు నివేద ఒకే గదిలో ఉన్నంత మాత్రాన మీకు నివేదకి తప్పు జరిగిందని అనడానికి లేదు. నివేద కడుపులో ఉన్న బిడ్డకి మీకు ఎలాంటి సంబంధం లేదు. కానీ మీరు అదే నిజమని అనుకుంటున్నారు, మీకు మీరే నిందలు వేసుకుంటున్నారు. మీరు ఏం కంగారు పడకండి. ఒక్కోసారి నిజాలు కనిపించినా సరే అవి నిరూపణ అవడానికి టైం పడుతుందండి. మీకు నేనున్నాను, అంత నేను చూసుకుంటారు, మీరు దేనికి కంగారు పడొద్దు, బాధపడొద్దు అని చెప్పి ఇక సింధూర చెప్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ నివేద చెప్పిందే గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఎన్నో సమస్యలు చూశాను, ఎన్నో తీర్పులు ఇచ్చాను, కానీ ఇప్పుడు ఇవ్వబోయే తీర్పు నాకు నేనే ఇవ్వబోయే తీర్పు అన్నట్టుగా అనిపిస్తుంది. నా నాకే నమ్మకం తగ్గిస్తుంది అన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో నివేద వాళ్ళ మామ వచ్చి మీరు నివేదకి న్యాయం చెప్పించాలి, ఎందుకంటే ఇప్పుడు సమస్య పెద్దదైంది, నివేద ప్రెగ్నెంట్గా ఉంది అని చెప్పి అంటుంటే, నేను ఈ సమస్యను తీర్వాలని అనుకుంటున్నారు. మీరు మర్యాదగా నివేద చంటికి పెళ్లి చేయండి, లేదంటే మేము పోలీసుల దాకా వెళ్తాము అని అంటుంటే, పెళ్ళే కదండి, ఖచ్చితంగా చేస్తాము అని సింధూర అంటూ ఉంటుంది. కానీ నా పెళ్లి మా ఆయనతో కాదు అని చెప్పడంతో అందరు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు.